ఎన్టీఆర్ జిల్లా కంచికచర్ల మండలం పరిధిలోని కీసర నుండి గండేపల్లి వరకు వెళ్లే రహదారి ప్రజలకు నిత్య నరకయాతనగా మారింది. ఈ మార్గంలో ట్రాఫిక్ సమస్యలు రోజురోజుకి తీవ్రమవుతున్నాయి. ఒక వాహనం ఆగితే కిలోమీటర్ల మేర వాహనాలు నిలిచిపోతున్నాయి. ప్రజలు గంటల తరబడి ట్రాఫిక్లో చిక్కుకొని నిస్సహాయంగా ఎదురుచూస్తున్నారు. ప్రజాప్రతినిధులు మారారు, ప్రభుత్వ అధికారులు మారారు, కానీ మారిన విషయం మాత్రం ఈ రహదారి పరిస్థితి. ఎన్నో వాగ్దానాలు ఇచ్చినా అవన్నీ తూతూ మంత్రంగానే మిగిలిపోయాయి. వారంలో ఒకరోజు అధికారుల హడావుడి కనిపించినా మిగతా రోజుల్లో ప్రజలు మాత్రం ప్రమాదాల మధ్య ప్రయాణిస్తున్నారు. ఈ రహదారిలో ప్రమాదాలు, వాహనాలు నిలిచిపోవటం, ప్రజల అసహనం అన్నీ సాధారణ విషయాలుగా మారిపోయాయి. ప్రజాప్రతినిధులు, అధికారులు కూడా అదే మార్గంలో ప్రయాణిస్తూ ట్రాఫిక్లో చిక్కుకుంటున్న సమస్య పరిష్కారానికి ఎటువంటి చర్యలు తీసుకోవటం లేదు. ఈ రహదారి సమస్యపై తక్షణ చర్యలు తీసుకుని రోడ్డు విస్తరణ, ట్రాఫిక్ నియంత్రణ, పటిష్టమైన పర్యవేక్షణ వంటి చర్యలు చేపట్టి ప్రజల ప్రయాణాన్ని సురక్షితంగా మార్చాలని ప్రజలు డిమాండ్ చేస్తున్నారు.
అర్థమైంది, అర్థమైంది, నేను చేయిస్తా.
కాదు చెబుతున్నా. ఇప్పుడు నేను ఒక ప్రజాప్రతినిధిగా అందరికీ ఉపయోగపడాలా. రోడ్డు ఆగమైతే మళ్ళీ వేయాలంటే ఎన్ని రోజులు పట్టిందండి?
అదే చేద్దాం, చేయిద్దాం, చేద్దాం.
ఈ గుంటలు అండి, ఈ గుంటలు ఉంది సార్, సార్ ఎట్లుంది మార్చిన దిగాల్సి కావట్లేదండి.
వాళ్ళు పెట్టుకున్నారు.
ఈ బాధ్యులు పోయమన్నా పోయట్లేదండి.
చేద్దాం. ఏమైందంటే సీసీ రోడ్లో డ్రైనేజ్ రాలేదు అప్పుడు.
పోయరండి, చచ్చినా చేయరండి.
ఇప్పుడు యాక్చువల్లీ రోడ్ పెట్టి ఎంత ఉంది మెజర్ చేసుకుని ఒక పక్క ఎస్టిమేట్ చేయించేసి, అంటే దీనికి యార్ని వరకు ఏదో ఒక దాంట్లో ఫిల్లింగ్ చేయించేస్తాం. ఊరు ఉంది కదా స్టార్టింగ్ ఊరు, ఊరు మా ఊర్లో ఎంత ఉందో అంటే ఒక పని చేస్తా, రెండింటికి రెండు వైపులా డ్రైనేజ్ ఎస్టిమేట్ చేయించేస్తాను. ఆర్ఎండ్బి వాళ్ళకి చెప్పి ఫస్ట్ అది చేయిస్తాను.
చేస్తే చాలండి, మీరు చేస్తే పిల్లకాయలని అసలు రావాది కావట్లేదు.
చేయిస్తాను.
ఒక బండి వస్తే కీసరండి.
ఏ ఊరు, ఏ ఊరు ఇది? ఏ ఊరు?
ఇది ఆ ప్యాకింగ్.